తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. లిక్కర్ స్కామ్లో రెండో ఛార్జ్ షీట్లో కీలక అంశాలు అవి ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ లిక్కర్ కుంభకోణంలో ఎంత స్కామ్ జరిగి ఉంటుంది అని మీరు ఊహిస్తున్నారు అనే నెంబర్ అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఏపీని కుదిపేస్తున్న అంశం ఏదైనా ఉంది అంటే లిక్కర్ కుంభకోణం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విపరీతంగా ఆ లిక్కర్ స్కామ్ జరిగింది అని కొన్ని వేల కోట్లు దోచేశారు అని చెప్పేసి సిట్ అధికారులు రోజు రోజుకి రోజు రోజుకి ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో జూలై పంతొమ్మిదవ తేదీన మొదటి ఛార్జ్షీట్ మూడు వందల పేజీలతో కూడిన ఛార్జ్షీట్ని కోర్టుకి అందజేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఈరోజు ఇదే ఏసీబీ కోర్టులో రెండో ఛార్జ్షీట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇది రెండు వందల పేజీల ఛార్జ్షీటు. సో మొదటి ఛార్జ్షీట్లో ఎవరెవరైతే ఏవన్ రాజకేశ్ రెడ్డి కావచ్చు, ఇతరత్ర కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఈ రెండో ఛార్జ్షీట్లో ప్రధానంగా ముగ్గురే ముగ్గురు పేర్లు. అందులో ఎవరు? ఐఏఎస్ అయినటువంటి ధనంజయ రెడ్డి, అలాగే మరో ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత మూడు బాలాజీ గోవిందప్ప. వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ఈ ఛార్జ్షీట్లో నమోదు చేశారు. అందులో ప్రధానంగా ఏంటి అంటే వీళ్ళ యొక్క కాల్ డేటా, ఆ కాల్ లాగ్ అనమాట. వీళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, దేని గురించి మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఏ రోజు చేశారు అనే అంశాలు. అలాగే గూగుల్ టేక్అవుట్, గూగుల్ టేక్అవుట్ తెలుసు కదా, ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేసి వీళ్ళు ఏ ఏ సమయంలో ఏ ప్రాంతంలో ఉన్నారు, అక్కడ ఎందుకు ఉన్నారు అని అని చెప్పేసి అవి మనం ఈ గూగుల్ టేక్అవుట్ అనేది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అప్పుడు చూసాం. సో అదే గూగుల్ టేక్అవుట్ ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఏదో అంశంలో కూడా ఆయన అన్నారు, ఏమైనా గూగుల్ టేక్అవుట్ ఉందా అది ఇది అని చెప్పేసి. ఇప్పుడు ఆ గూగుల్ టేక్అవుట్ ఉంది ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో. వీటితో పాటు కొన్ని ల్యాప్టాప్లు కూడా స్వాధీనపరుచుకొని ఇవన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేయబోతున్నారు. సో ఇంకా ఏమేమి అంశాలు ఉన్నాయనేది కూడా మీకు తెలియజేస్తాను. సో బిగ్ బాస్ ఆదేశాల మేరకే మద్యం విధానం మార్పు, సిండికేట్ సమావేశాలు, ముడుపుల వ్యవహార విషయంలో కూడా ఈ ముగ్గురి పాత్ర కీలకంగా ఉంది అని చెప్పేసి సిట్ అధికారులు నిర్ధారించారు. మద్యం ముడుపులను ఎలా సేకరించాలి, ఎక్కడ దాచాలి, బ్లాక్ను వైట్గా ఎలా మార్చాలి అనే అంశాలపై బాలాజీ గోవిందప్ప సూచనలు చేసినట్లు సిట్ అధికారులు నిర్ధారణ. మద్యం విధానం రూప రూపకల్పనలో ధనుంజయ రెడ్డి అడుగడుగునా జోక్యం చేసుకున్నారని పేర్కొన్నారు. ఈ మద్యం ముడుపులు ఎవరి వద్ద నుంచి ఎంత తీసుకున్నారు, ఎవరెవరికి చేరింది అనే అంశంపై కూడా పూర్తి వివరాలతో అక్కడ ఛార్జ్షీట్లో నమోదుపరిచారు. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలు ఈ ముగ్గురు ఫోన్లో మాట్లాడినట్లు. సో విజయసాయిరెడ్డితో మిథున్ రెడ్డి గారితో ఈ ముగ్గురు ఫోన్లో సంభాషించినట్లుగా వివరాలు కూడా సేకరించినట్లు సిట్ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ లిక్కర్ సిండికేట్ సమావేశాలకు పలుమార్లు ధనంజయ రెడ్డి హాజరైనట్టు గూగుల్ టేక్అవుట్ ద్వారా సాక్ష్యాలను సిట్టు పొందుపరిచినట్లు ఈ యొక్క ఇన్ఫర్మేషను. ఈ ముడుపుల్లో ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిలు కూడా కొంతవరకు సొమ్ములు వెనగేసుకున్నారట. మళ్ళీ ఇందులోనే ముసుగులో కొంత తీసి దాచేసుకున్నారు అని చెప్పేసి సిట్టు నిర్ధారించింది. ఈ మొత్తాన్ని బినామీల పేర్లతో పెట్టుబడులు పెట్టారని, దానికి సంబంధించిన సాక్ష్యాలను సేకరించినట్లు సిట్టు చెప్పుకొచ్చింది. సో ఏదైతే జూలై పంతొమ్మిదిన మూడు వందల ఐదు పేజీలతో అప్పుడు తొలి ఛార్జ్షీట్ నమోదు చేశారు కదా, అవి మూడు ట్రంక్ పెట్టెల్లో ఛార్జ్షీట్లు, వివిధ డాక్యుమెంట్లు, ల్యాప్టాప్లు, ట్యాబులు, హార్డ్ డిస్క్లు ఇవన్నీ కూడా మొన్న జూలై పంతొమ్మిదో తేదీన సిట్ సబ్మిట్ చేసింది. సో అదేంటి, రాజకేశిరెడ్డి ద్వారా ముడుపులు మిథున్ రెడ్డికి, విజయసాయిరెడ్డికి చేరాయని, అక్కడి నుంచి బాలాజీ గోవిందప్ప ద్వారా అప్పటి సీఎం జగన్కు చేరాయని సిట్ ఆల్రెడీ మొదటి ఛార్జ్షీట్లో చెప్పింది. ఇప్పుడు ఈ రెండవ ఛార్జ్షీట్లో చూస్తున్నట్లయితే ఈ బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒకసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పారు, ధనంజయ రెడ్డి అన్నకి ఏం సంబంధం, ఆయన ఎందుకుంటాడు లిక్కర్ స్కామ్లో, ఆయన ఐఏఎస్ కావాలనే ఇరికిస్తున్నారు అని అని చెప్పేసి అన్నారు. సో ధనంజయ రెడ్డి ఎటువంటి పాత్ర పోషించారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో అనేది ప్రత్యేకంగా మనం చెప్పుకోవసరం. ఆ పార్టీకి సంబంధించిన నాయకులే మొన్న ఓటమి చెందిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడారు. అంతెందుకు జక్కంపూడి రాజా చెప్పారు ఏమని, ధనంజయ రెడ్డి అన్న అసలు <clears throat> లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు, అదేమిటి అంటే బిజీగా ఉన్నారని అదని ఇదని ఎక్కడికక్కడ అపాయింట్మెంట్ లేకుండా చేసేవాడు. అంటే ఆయన పాత్ర ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఇది ఇందరితో కాకుండా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళే అన్నట్టుగా ఆ ముడుపుల్ని వీళ్ళు మళ్ళీ కొంత దాచుకోవడం. సో ఇప్పుడు మొత్తం కూడా పక్కాగా సిట్టు విచారణ చేపట్టి ఛార్జ్షీట్ నమోదు చేసింది. సో మొదటి ఛార్జ్షీట్ ఏమో మూడు వందల ఐదు పేజీలు, రెండవ ఛార్జ్షీట్లోనే రెండు వందల పేజీలు, మొత్తం కలిపితే ఐదు వందల ఐదు పేజీలు. ఇంకా ఆఖరి ఛార్జ్షీట్ కూడా మరొకటి ఉంది. ఎందుకంటే వీళ్ళు మొదటి ఛార్జ్షీట్ నమోదు చేస్తున్నప్పుడు ఆల్రెడీ కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకున్నారు, మేము రెండో ఛార్జ్షీట్ ఇంకో ఇరవై రోజుల్లో సబ్మిట్ చేస్తాము అని చెప్పేసి. దానికి తగినట్టుగానే ఇప్పుడు ఆ ఛార్జ్షీట్ని సబ్మిట్ చేశారు. ఇరవై రోజులు అయింది కదా, పంతొమ్మిది తేదీని చేశారు. సో ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు, ఏం జరగబోతుంది? సో ఇప్పుడంతా కూడా బిగ్ బాస్ గారికి కనెక్ట్ అయ్యే ఉంది అని చెప్పేసి ఆ ఛార్జ్షీట్లో కావచ్చు, ఈ ఛార్జ్షీట్లో కావచ్చు, సిట్ అధికారులు చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో దీన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఇప్పుడు ఒకవేళ ఎటువంటి సాక్ష్యాధారాలు లేవనుకోండి, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం బ్లేమ్ అవుతుందా, సిట్ అధికారులు కావాలనే టార్గెటెడ్గా చేశారు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా నిరూపితమైతే అప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు?
సో ఈ నేపథ్యంలోనే ఈ లిక్కర్ కుంభకోణంలో ఖచ్చితంగా బిగ్ బాస్ గారి దాకా వెళుతుంది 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 అంటే తాడేపల్లి గేటుని తాకుతుంది అని అని చెప్పేసి అయితే వీళ్ళు చెబుతా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? ఇప్పుడు సిట్ అధికారులు ఒకటి రెండు ఏదైనా అంటే పోనీ ఏదో వాళ్ళు కావాలని టార్గెటెడ్గా చేస్తున్నారు అనుకోవచ్చు. ఏ ఒక్కరికి సంబంధించిందైనా తీసుకోండి, రాజ్ కేసీరెడ్డి దగ్గర నుంచి ఆయన అప్పుడు తీసుకున్న ఐఐటిఎన్లు ఉన్నారు చూసారా, అతను ఎవరు, తరుణ్ కుమార్ కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇలా కొంతమంది, సైమన్. సో వీళ్ళందరూ ఏం చేశారు, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, సో ఇద్దరు పొలిటీషియన్లు ఉన్నారు అందులో. సో అఫ్ కోర్స్ విజయసాయి రెడ్డి గారు కూడా ఉన్నారు. సో ఈ విధంగా వీళ్ళ పేర్లన్నీ కూడా మొదటి ఛార్జ్షీట్లోనే వచ్చినప్పుడు మరి దానికి సంబంధించి ఎక్కడ కూడా పెద్దగా ఎవరు ప్రస్తావించట్లా. సో వీళ్ళు మాట్లాడేది ఏంటి, అసలు వాళ్ళకేం సంబంధం, వాళ్ళు ఎందుకు ఉంటారు, వీళ్ళు ఎందుకు ఉంటారు అంటున్నారు. కానీ అసలు లిక్కర్ స్కామే జరగలేదనే మాట మాత్రం ఎవరు మాట్లాడట్లా. స్కామ్ అయితే జరిగింది కానీ వీళ్ళైతే లేరు అన్నట్టుగా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇది రోజు రోజుకి రోజు రోజుకి ఉచ్చు బిగిస్తూ ఉంది. కాకపోతే ప్రజలు ఎలా అనుకుంటున్నారో కూడా మీకు తెలియజేస్తాను. సాధారణంగా ప్రజల ఫీలింగ్ ఎలాగుంది అంటే ఇది ఏమీ జరగదు, ఎంత దాకా వెళ్ళినా సరే పైన వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి పెద్దగా ఏం ఒరిగేది లేదు, పెట్టేది లేదు అని అని చెప్పేసి ఈ కేసు కూడా నీరు గారిపోద్ది అనే నిరుత్సాహంతో ఉన్నారు. సో అంత నిరుత్సాహంతో ఉన్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అలా మాధవ్ గారు ఆయన కావచ్చు, దాని తర్వాత కొంత గ్యాప్ తీసుకొని మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు కావచ్చు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అవ్వడం ఖాయం. అలాగే బీజేపీ ఏమి అడ్డుకోదు, చట్టం దాని పని చేసుకుపోతుందని చెప్పేసి ఆయన అంటున్నారంటే ఇక ఖచ్చితంగా ఇక్కడ బీజేపీకి ఏం సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి గారితో అనేది ఏమైనా సరే ప్రజలకు తెలియచేయాలనుకుంటున్నారా? వీళ్ళు ఎన్ని చెప్పినా ప్రజలకి మైండ్లో ఉన్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన సపోర్ట్ ఉంది, సో అందుగురించే ఆయన పాత కేసులు కూడా ఎక్కడ ఏమి టచ్ చేసే పరిస్థితి లేదు అని. అయితే ఈ పాత కేసులు అనగానే ఇప్పుడు ఒకవేళ ఈ సిట్ అధికారులు ఈ ఛార్జ్షీట్ నమోదు చేసిన దాని ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక అరెస్ట్ అయితే మామూలుగా ఉండదు, తేనె గదిపినట్టే. ఎందుకంటే పాత కేసులు అన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా మరలా రీఓపెన్ అయ్యాయి, అంటే ఆ బెయిల్ కూడా రద్దు అయిపోతాయిగా. ఎందుకంటే ఒకసారి లోపలికి వెళ్ళాడు మనకి బెయిల్ మీద ఉన్నట్టు ఎలా అవుద్ది, ఇక అవి కూడా రద్దు అయిపోతాయి అని కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఒకవేళ రద్దు అయితే ఎన్ని కేసులు, పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, అవి కాకుండా మొన్న అధికారంలో ఉండగా ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఒకటే చెప్తున్నారు, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పేసి అని కూడా అభిప్రాయపడుతున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, ఈ అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, క్విడ్ ప్రోకోలు ఇవన్నీ ఒక ఎత్తు. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒకవేళ అది ఆ కేసుకు సంబంధించిన అంశం కూడా లేవనెత్తితే మరలా అవినాష్ రెడ్డి గారి చుట్టూ ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం క్రొత్తగా చెప్పుకునేదే ఉంది. చాలా సందర్భాల్లో అనేక వీడియోల్లో మాట్లాడుకున్నాం.
మరి ఈ కేసులన్నీ కూడా చుట్టుముట్టినాయి అనుకోండి, ఏమిటి పరిస్థితి? మరి వైసీపీ ఆల్టర్నేట్ ఆప్షన్ ఏంటి? ఒకవేళ ఆయన అరెస్ట్ అవుతారు అని అని చెప్పేసి ఆయనకు కూడా నమ్మకం కలిగిందా? అందుగురించి ఇటీవల పార్టీ నాయకులతో వరుస భేటీలు, అలాగే లీగల్ అడ్వైజర్స్తో భేటీలు. సో ఏది ఏమైనా సరే ఖచ్చితంగా లోపలికి వెళ్లకుండా ఉండే ప్రయత్నాలలో భాగంగా అఫ్కోర్స్ చేసుకోవచ్చు, తప్పేం లేదు, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఒక ప్రక్కన బలమైన సాక్ష్యాధారాలు ఉంటే ఇంక ఎవరు ఎన్ని చెప్పినా కానీ అది కోర్టులో ప్రవేశపెడతాం ఖాయం. అప్పుడు కోర్టు ఏదైతే మరి ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారంగానే పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ వ్యవహరిస్తారు. సో ఎనీహౌ ఇక్కడ ఈ రెండవ ఛార్జ్ షీట్లో అయితే ప్రధానంగా ఈ ధనంజయ రెడ్డి గారు కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి ప్రమేయం బలంగా ఉంది అని అని చెప్పేసి అయితే సిట్ చాలా దృఢంగా చెబుతుంది. మరి ఈ నేపథ్యంలో ఆఖరి ఛార్జ్ షీట్లో ఇంక ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి అనేది మాత్రం చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. మొత్తానికి ఇక్కడ రెండవ ఛార్జ్ షీట్లో అయితే రెండు వందల పేజీల ఛార్జ్ షీట్ అయితే ఈరోజు ఏసీబీ కోర్టులో హాజరుపరచబోతుంది సిట్ బృందం. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని వేల కోట్లు దోచేశారు అని మీరు నమ్ముతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.